Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. ఇక్కడ వాటర్ పొద్దున్నే వస్తుంది, ఆ డ్యూటీ మొత్తం తనే చూసుకుంటారు. ఈ రోజు అన్ఎక్స్పెక్టెడ్ గా నేను కూడా లేవడంతో వ్లాగ్ అయితే స్టార్ట్ చేసా. ఈ రోజు ఫ్రైడే. సో ఒక పక్క వీళ్ళకి టిఫిన్స్ చేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి, ఇంకా అలానే పూజ కూడా చేసుకుందాం అని అనుకుంటున్నా. సో ఈ వర్క్స్ అన్ని కూడా మా ఇద్దరం ఎలా బ్యాలెన్స్ చేసుకుంటాము అనేది ఈ వ్లాగ్ లో మీరు చూస్తారు.
చాలు, చాక్ పీస్ తీసుకో.
బయట ఆ బర్డ్ చీపింగ్ సౌండ్స్ తో పొద్దున్నే చాలా బాగుంటుంది తెలుసా. సో ఇక్కడైతే నేను కాఫీ పెట్టేశాను, పదండి ఒకసారి బయటకు వెళ్ళి చూద్దాము. నేను కాఫీ ప్రిపేర్ చేసే లోపు ఇక్కడ బయట ఓపెన్ స్పేస్ ఉంటుంది కదా మెయిన్ డోర్ దగ్గర, సో ఆ ప్లేస్ అంతా కూడా తను క్లీన్ చేసి ఉంచేస్తారు. ఇంకా నేను కాఫీ తాగేసి వచ్చి మంచిగా ముగ్గులు వేస్తాను. అండ్ నా ముగ్గుల్ని అసలు జడ్జ్ చేయొద్దబ్బా. బేసికలీ నాకు అసలు ముగ్గులు రావు, వచ్చిందే ఒకటి రెండు, ఆ రెండింటిని అటు తిప్పి ఇటు తిప్పి ఏదో మొత్తానికి నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఈ లోపే బుజ్జి బంగారం కూడా లేస్తాడు. వాడు లేచిన తర్వాత నేను చేసే ఫస్ట్ పని ఈ విండోస్ అన్ని ఓపెన్ చేస్తా. నెక్స్ట్ ఇంకా ఇల్లంతా మాప్ పెట్టాలి. దీనికి ఈజీగా around half an hour time పడుతుంది. ఈ పని అయిన తర్వాత ప్యారలల్ గా లంచ్ బాక్స్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేస్తా. ఇంకా మా ఇంటి దగ్గర మీ అందరికీ తెలిసిందే కదా, పప్పీస్, కాకిలు అన్నిటికీ కూడా ఫుడ్ పెట్టాల్సిందే. సో పొద్దున్నే కాకిలకి లాస్ట్ నైట్ చేసిన ఇడ్లీలు రెండు ఉండిపోతే పెట్టేశాను. అండ్ ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా కూడా ఇడ్లీయే చేస్తున్నా. ఇడ్లీ స్టీమ్ అయ్యే లోపు ఇక్కడ మాకు నాని నీట్గా కాలీఫ్లవర్ అంతా ఒలిచేసి ఇచ్చేసింది. సో కొన్ని పీసెస్ పెద్దగా ఉంటేనో అవి మళ్ళీ కట్ చేసుకుంటున్నా. ఈ రోజు లంచ్ సింపుల్ గా కాలీఫ్లవర్ పకోడీ ఇంకా రసం చేద్దామని అనుకుంటున్నాను.
సో అలా మధ్య మధ్యలో గెస్ట్ అపీరెన్స్ అవుతూ ఉంటది. టేస్ట్ సరిపోయిందా లేదా, ఇడ్లీ కుక్ అయిందా లేదా, అవన్నీ చూసుకోవడం తన డ్యూటీ. ఈ రోజు నేను వంట చేస్తున్నాను కాబట్టి తను ఎక్స్టర్నల్ వర్క్స్ అన్ని చూసుకుంటున్నారు. ఇన్ కేస్ తను వంట చేస్తే నేను మిగతా ఎక్స్టర్నల్ వర్క్స్ అన్ని చూసుకుంటా. అలా ఇద్దరం బ్యాలెన్స్ చేసుకుంటాము. ఈ రోజు మెంతుల రసం చేశాను. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మేము కారం తినడం బాగా అలవాటు చేసుకున్నాము. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా తక్కువ కారం తినేవాళ్ళం. కాకపోతే ఇక్కడ వీళ్ళు చాలా ఎక్కువ కారం తింటారు. మేము కూడా దాన్ని స్లోగా అడాప్ట్ చేసుకుంటున్నాం. ఇంకా కాలీఫ్లవర్ పకోడీ కోసం ఒక ఫైవ్ మినిట్స్ కాలీఫ్లవర్ని బాయిల్ చేస్తున్నా. అండ్ ఇంకా బుజ్జి బంగారం స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి వీడికి ఫాస్ట్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నా. ఈరోజు tiffin idli along with coconut chutney అనుకుంటాను. ఇందాక కాలీఫ్లవర్ని బాయిల్ చేసుకున్నాను కదా, అలా ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన కాలీఫ్లవర్లో మొత్తం వాటర్ అంతా రిమూవ్ చేసేసి అందులోని శనగపిండి, బియ్యం పిండి, మైదా యాడ్ చేశాను. ఇంకా అలానే కరివేపాకు, కొత్తిమీరతో పాటు ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసా. అంతా మిక్స్ చేసి ఇలా పకోడీలాగా వేసేయాలి. లాస్ట్లో ఆయిల్ పీల్చినట్టు అనిపించింది కానీ it's okay fine. Taste అయితే బాగుంది. ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. సో ఇంకా అలా పకోడీ వేస్తూనే ప్యారలల్గా బుజ్జి బంగారానికి కూడా లంచ్ బాక్స్ ప్యాక్ చేసేస్తున్నా. అలా ఇంకా బుజ్జి బంగారం అయితే స్కూల్కి స్టార్ట్ అయిపోయాడు. వాళ్ళ డాడీ డ్రాప్ చేసి వచ్చేస్తారు. ఈ లోపు నేను తినకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తా. I think ఆ రోజు మాకు మ్యారేజ్ అయ్యి వన్ మంత్ అయినట్టుంది. And I was writing a special note for him. So అలా రాస్తునేటప్పుడు నాని నా పక్కనే ఉండింది. బట్ she thought like నేను బుజ్జి బంగారానికి ఏదో లెటర్ రాస్తున్నానేమో అనుకుంది. కాకపోతే ఇట్లా కాదు, మీ అబ్బాయికి నేను ఒక లెటర్ రాస్తున్నానని చెప్పేసరికి లుక్ ఎట్ హర్ రియాక్షన్, అసలు ఎంత నవ్విందో. ఇలా ఒక నోట్ రాసేసి అది డైరెక్ట్ గా వెళ్ళి ఇచ్చేంత సీన్ లేదు కాబట్టి ఈ స్నాక్ బాక్స్ లోని ప్యాక్ చేస్తున్నా. సో తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చూసుకున్నారు ఆ లెటర్ గురించి. అప్పుడే మాకు మ్యారేజ్ అయ్యి వన్ మంత్ అయిపోతుంది. డేస్ అయితే చాలా ఫాస్ట్ గా అయిపోతున్నాయి. ఈ ప్రాసెస్ లో ఇయర్ కూడా ఎండ్ అయిపోతుంది. And at the same time మన పేరెంట్స్ కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు. మన లైఫ్ లో మనం ఎంత బిజీగా ఉన్నా we have to take care of them. That is completely our own responsibility. So be responsible, take care of your parents. And కలిసిన ప్రతిసారి ఎవరి మొబైల్ వాళ్ళు చూసుకుంటూ కూర్చునే దానికన్నా స్పెండ్ సమ్ క్వాలిటీ టైం. సరే, ఇంకా వీడియోలోకి వచ్చేసినట్టయితే మొత్తం కుకింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈవెన్ టిఫిన్ సెషన్, మధ్యాహ్నం లంచ్ అంతా సార్టెడ్ కాబట్టి అగైన్ ఒకసారి కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటా. Because మళ్ళీ ఈవినింగ్ వరకు నేను కిచెన్ జోలికి రాను.
సో ఈరోజు ఫ్రైడే, that ఇంటి దగ్గరే వేప చెట్టు ఉంది కాబట్టి మంచిగా కొన్ని నీమ్ లీవ్స్ అవి కట్ చేసి ఇలాగా మెయిన్ డోర్ దగ్గర అరేంజ్ చేశాను. అండ్ ఫ్లవర్స్ విషయానికి వస్తే ఒక బాక్స్ లోని ఇలా స్టోర్ చేసుకుంటాను అనమాట. ఒకేసారి హండ్రెడ్ రూపీస్ అలా తెప్పించేస్తా. సో మంచిగా బాక్స్ లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు వచ్చేస్తాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి కులదైవము వెంకటేశ్వర స్వామి అయితే, అత్తయ్య వాళ్ళ ఇంటి కులదైవం వచ్చేసి దుర్గమ్మ అనమాట. అందుకనే ఫ్రైడే పూజ మాత్రం కొంచెం స్పెషల్ గా చేసుకుంటున్నా. అండ్ దసరా వచ్చేస్తుంది, ఎంతమంది దసరా నవరాత్రులు చేసుకుంటున్నారు? నాకు కూడా ఇయర్ దసరా నవరాత్రులు బాగా చేసుకోవాలి అనిపిస్తుంది. చూడాలి, చేసుకుంటే కనుక ఆబ్వియస్ గా మీరు నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. సరే, ఇంకా ఈ రోజు పూజ ఎలా చేసుకున్నానో చూసేయండి. నేను పూజ చేసుకునే టైంలో ఇన్ కేస్ తను ఫ్రీగా ఉంటే తనే దీపారాధన చేస్తారు, లేకపోతే అట్లీస్ట్ లాస్ట్ లో హారతైనా ఇస్తారనమాట. ఈ రోజు బాబు గారు ఆఫీస్ కి వెళ్లే హడావిడిలో ఉన్నారు కాబట్టి లాస్ట్ లో వచ్చి హారతి ఇచ్చేశారు. ఇంకా అత్తయ్య కూడా ఉంటారు కాబట్టి అలా మా ముగ్గురం కలిసి మంచిగా పూజ చేసుకున్నాము. పూజ ఇలానే చేయాలి, హంగులు హర్బటాలు ఉండాలని ఏమీ లేదు. ఉన్న దాంట్లో ప్రశాంతంగా పూజ చేసుకున్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. అండ్ పూజ అయిపోయిన వెంటనే మామయ్యని ఖచ్చితంగా డబ్బులు అడుగుతాను. ఇలా తను ఎవ్రీ వీక్ ఇచ్చిన డబ్బులన్నీ దాచి నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మీదేవి వ్రతం వస్తుంది కదా, అప్పుడు అయితే పూజ సామాగ్రి కొనడానికైనా ఈ డబ్బులు యూజ్ చేస్తాను, లేదా ఎక్కువ అమౌంట్ ఉంటే గోల్డ్ అయినా తీసుకుంటా, ఆర్ ఎల్స్ ఈ లోపే మేము ఎక్కడికైనా ట్రావెల్ కి వెళ్తే అక్కడ ఖర్చు పెట్టడానికైనా యూజ్ చేస్తాను. సో అది మ్యాటర్. లాస్ట్ ఇయర్ కూడా నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇలానే ప్లాన్ చేసుకున్నాను. ఇన్ఫాక్ట్ అలా ప్లాన్ చేశాను కాబట్టి మొన్న వరలక్ష్మీదేవి వ్రతానికి అమ్మ కోసమని ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. సో ఇలా చిన్న సేవింగ్స్ స్టార్ట్ చేస్తే మనకే అలవాటు అయిపోతుంది. సో నేనైతే ఇలా ఫాలో అవుతున్నాను. ఎవరికైనా నచ్చితే ఫాలో అవుతారు కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నా. At least start with hundred rupees per week, ఆ తర్వాత మీకే స్లోగా అలవాటు అయిపోతుంది. సరే, ఇంకా వీడియోలోకి వచ్చేసినట్టయితే తను ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇక్కడ మంచిగా మందారం పువ్వు వచ్చింది ఒక పక్కకి. సో అది కట్ చేసి ఇప్పుడైతే మామయ్యకి పెట్టేస్తా. యాక్చువల్ గా లాస్ట్ వీడియోలోనో బిఫోర్ లాస్ట్ వీడియోలోనో ఒక కమెంట్ వచ్చింది సేయింగ్ that మీ అత్తయ్యని చూపిస్తున్నారు కానీ మామయ్యని ఎక్కడ చూపించట్లేదు అని. మామయ్య ఉండి ఉంటే నేను చూపించకుండా ఎందుకుంటాను చెప్పండి? అత్తయ్యని చూపించేటప్పుడు మామయ్యని చూపించకుండా ఉంటానా? మామయ్య is no more. నేను ఎయిత్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు అనుకుంటాను మామయ్య చనిపోయారు. సో అందుకనే మీకు వీడియోస్లో ఎక్కడ మామయ్య కనిపించలేదు.
కమెంట్ చేసిన వాళ్ళు కావాలని అడిగారో లేకపోతే నార్మల్గా తెలుసుకోవడం కోసం అడిగారో నాకైతే తెలియదు. బట్ అది కొంచెం నెగిటివ్ వేలో అనిపించిందండి. అంటే asking is okay but demanding is not correct కదా. సి, ఈ వీడియోస్ నా ఫ్యామిలీ ఎలా అయితే చూస్తారో even the extended family which I have stepped in వాళ్ళు కూడా ఈ వీడియోస్ చూస్తారండి. కాబట్టి కమెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి. The way you represent your words also plays a major role. నార్మల్గా అడగడం వేరు, డిమాండ్ చేసి అడగడం వేరు అనమాట. అందుకనే నేను ఆ కమెంట్ని కూడా వెంటనే రిమూవ్ చేసేసా. సరే, ఇంకా కమెంట్స్ గురించి పక్కన పెట్టేస్తే ఇదిగోండి నేను వేసిన ముగ్గు ఇందాక చూపిలే కదా, ఇలా నాకు వచ్చిన ముగ్గే మళ్ళీ వేశాను. ఈ ముగ్గు చూసి మామయ్య ఒకటే నవ్వు, ఏంటి వేసిన ముగ్గులే మళ్ళీ వేస్తున్నావని. ఏం చేస్తాను చెప్పండి, నాకేమో ముగ్గులు రావు. అందుకనే మామయ్యకి ఒక మంచి ఐడియా ఇచ్చాను, తన్నే ముగ్గులు నేర్చుకోమని, తన్నే ముగ్గులు పెట్టమని చెప్పాను అనమాట. ఇంకైతే ఈ ఐడియా ఎలా ఉందో మీరే కమెంట్స్లో చెప్పాలి. ఇంక ఇక్కడతో నా పనులన్నీ అయిపోయాయి. మంచిగా టిఫిన్ చేసేసి కాసేపట్లో నిర్మిత్ వస్తాడు, వాడితో ఆడుకుంటా. ఓ, ఇంతకీ మీకు నిర్మిత్ ఎవరో తెలియదు కదా, చూపిస్తాను చూడండి. వీడే నిర్మిత్ బాబు, మా అక్క వాళ్ళ కొడుకు. చిన్న డక్లింగ్ లా ఉంటాడు. మంచిగా వీడితో ఆడుకుంటూ టైం స్పెండ్ చేసేస్తాను అనమాట. So yeah, this ends today's video. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.